దెయ్యం తోడేలు మరియు మాయారెక్కల సింహం మధ్య యుద్ధం. ఒక అడవిలో ముఫాసా అనే సింహం తన రాజ్యాన్ని చక్కగా పాలిస్తూ ఉండేది. కాలా అనే ఒక తోడేలు అన్యాయంగా ప్రతి జంతువుని చంపి తినేది. మిగతా జంతువులన్నీ ముఫాసాకు ఈ విషయాన్ని రాజు అనే ఏనుగు చెప్పసాగింది.
మహారాజా, మన అడవిని మీరు చక్కగా పరిపాలిస్తున్నారు. కానీ ఆ కాలా మన అడవిలోని జంతువులన్నిటినీ తినేస్తున్నాడు. మీరు ఆ కాలాను అంతమొందించకపోతే ఇక ఈ అడవిలో ఎవరూ మిగలరు. మీరే ఏదైనా చొరవ తీసుకుని ఆ కాలాను కట్టడి చెయ్యాలి.
ఆ కాలా బ్రతికుండటం మంచిది కాదు. ఆ కాలా ఎక్కడుంటాడో నాకు చూపించు రాజు.
రండి మహారాజా, నేను మీకు ఆ కాలాను చూపిస్తాను.
ఏంటి కాలా, నీకు మదం ఎక్కువైందా లేకపోతే మతి తప్పిందా? నా అనుమతి లేకుండా నా రాజ్యానికొచ్చి నా జంతువుల్నే చంపుతావా? ఇదేమైనా నీ అయ్య జాగీరా? రా, నిన్ను కూడా చంపి ఈ రాజ్యాన్ని నేను కైవసం చేసుకుంటాను. తప్పైపోయింది, నన్ను క్షమించి ప్రాణాలతో విడిచిపెట్టు. మళ్ళీ నీకు కనిపించను. వెళ్ళు, మళ్ళీ ఈ అడవిలోకి గాని ఈ దరిదాపుల్లో కాని ఎప్పుడైనా వచ్చావో ప్రాణాలతో మిగలవు అని చెప్పగానే అక్కడి నుంచి కాలా అవమాన భారంతో చాలా దూరంగా వెళ్ళిపోయి తనకి జరిగిన అవమానాన్ని తలుచుకొని చింతిస్తూ మాయా దుష్టహైనాల దగ్గర చేరి వారితో ఇలా అంటాడు. స్నేహితులారా, నేను చాలా మంచివాణ్ణి. నన్ను ఆ ముఫాసా రాజ్య బహిష్కరణ విధించాడు. నన్నందరూ శత్రువులాగా చూస్తున్నారు. మీరు నాకు సహాయం చెయ్యాలి. మిత్రమా, నీకు మా నుంచి ఏ సహాయం కావాలి అడుగు, నీ కోరిక నెరవేరుస్తాను. మీకు చాలా మాయా విద్యలు తెలుసు కదా, నాకు కూడా అవన్నీ నేర్పించండి. ఆ దుష్ట విద్యలన్నీ నేర్చుకుని ఆ ముఫాసాని అంతమొందించి ఆ అడవిని కైవసం చేసుకుంటాను. అప్పుడు మీరు నేను కలిసి ఆ రాజ్యంలోని జంతువులని రోజుకొకటి తినొచ్చు. అప్పుడు మనకు ఎవ్వరూ ఎదుర్రారు. అలా ఆ దుష్టహైనాలు కాలాకి దుష్ట విద్యలు నేర్పిస్తాయి. అలా కాలా ఒక భయంకరమైన దెయ్యపు తోడేలుగా రూపుదిద్దుకుంటుంది. మాయ మంత్రాలు చేయటం, క్షణంలో మాయమైపోవటం, తను తలుచుకుంటే ఎదుటివారిని అమాంతంగా గాలిలోకి లేపటం, ఇలా ఎన్నో దుష్ట విద్యల్ని నేర్చుకుని తిరిగి ముఫాసాపై పగ తీర్చుకోవటానికి వస్తుంది. ముఫాసా, ముఫాసా, ఎక్కడున్నావు? ఈరోజు నీ పని అయిపోయింది. ఏంటి కాలా, మొన్న క్షమించి వదిలేస్తే మళ్ళీ వచ్చావు? ఈసారి నా చేతుల్లో నీ చావు ఖాయం. ఎవరి చేతుల్లో ఎవరి చావు రాసిపెట్టుందో నువ్వే చూద్దుగాని నీ చావు అంత సులువుగా నేను రానివ్వను. నిన్ను నీ భార్య బిడ్డలకి దూరం చేసి నువ్వు కుల్లి కుల్లి ఏడ్చి చచ్చేలా చేస్తాను. అదే నా కోరిక.
కాలా ముఫాసా భార్య పిల్లల్ని తన మాయామంత్రాలతో అమాంతంగా గాలిలోకి లేపి తను కూడా గాల్లోకి లేచి కొంత దూరం పోయిన తర్వాత మాయమైపోతుంది. ఏంటి వింత నాటకం? నా భార్య పిల్లలు ఏమైపోయారు? ఆ భయంకరమైన దెయ్యపు కాల ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇప్పుడు నా భార్య పిల్లల్ని ఎక్కడని వెతకను? వారు నా దగ్గరికి సజీవంగా మళ్ళీ తిరిగి వస్తారా?
కంగారు పడకండి మహారాజా, మీరు మంచి చేశారు కనుక మీకు మంచి జరుగుతుంది, కానీ చెడు జరగదు. మీ భార్య పిల్లలకు ఎలాంటి హాని జరగదు, నన్ను నమ్మండి.
మరిప్పుడేం చేద్దాం?
మన అడవిలో మాయా చెట్టు వద్దకు వెళ్ళి అడుగుదాం. ఆ మాయ చెట్టు మీకు తగిన పరిష్కార మార్గం చూపిస్తుంది.
అలా ముఫాసా రాజు ఇద్దరూ కలిసి మాయా చెట్టు దగ్గరికి వెళ్తారు. ఇక ముఫాసా జరిగిందంతా మాయా చెట్టుకి చెప్తాడు. ఇదంతా విన్న మాయా చెట్టు ముఫాసాతో ఇలా అంటుంది.
ముఫాసా, ఈ అడవికి నీవు మహారాజు, నీవు భయపడొద్దు. నేను నీకు అద్భుత శక్తులిస్తాను. ఆ శక్తులతో నీవు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యి
అని దీవిస్తుంది మాయా చెట్టు. వెంటనే ముఫాసా తెల్లటి రెక్కలు గల మాయాసింహంగా మారిపోతుంది. వెంటనే గాలిలోకి ఎగిరి తన భార్యా పిల్లలు గల ప్రదేశానికి చేరుకుంటుంది. అక్కడ ఆ భయంకరమైన దెయ్యపు తోడేలుతో మహాయుద్ధం చేసి చివరకు ఆ భయంకరమైన దెయ్యపు తోడేల్ని చంపి తన భార్యా పిల్లల్ని రక్షించి తిరిగి తన రాజ్యానికి సంతోషంగా తీసుకుని వస్తుంది. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒక దట్టమైన అడవిలో చాలా జంతువులు కలిసిమెలిసి ఉండేవి. ఆ అడవికి మహారాజైన సింహం, అదే అడవిలో ఉండే పులి చాలా మంచి స్నేహితులు. ఒకసారి పక్కనే ఉన్న వేరొక అడవి నుంచి ఒక తోడేలు వీళ్ళ అడవిలోకి వస్తుంది. అక్కడున్న జంతువుల్ని చూసి చాలా ఆనందపడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. వరెవ్వా, ఈ అడవి, ఇక్కడుండే జంతువులు చాలా బావున్నాయి. ఇక్కడ ఉంటే నాకు ఆహారానికి ఏ విధమైన లోటు ఉండదు. తోడేలు ఇలా ఆలోచించి అడవిలో ఉండే జంతువుల్ని వేటాడుతూ ఉండేది. ఇలా దాని క్రూరత్వం రోజురోజుకి పెరిగిపోతుంది. అడవిలో ఉండే జంతువులన్నీ భయంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవి. అప్పుడు ఏనుగు జంతువులందరినీ వెంటబెట్టుకుని మహారాజు సింహం దగ్గరికి వెళ్తుంది.
మహారాజా, మమ్మల్ని రక్షించండి. ఆ రక్త తోడేలు నుండి మమ్మల్ని కాపాడండి. దయచేసి మాకు సహాయం చేయండి.
ఇదంతా విని సింహం ఇలా అంటుంది. మీరేమీ కంగారు పడొద్దు. మిమ్మల్ని రక్షించటం నా కర్తవ్యం. తొందరలోనే ఆ రక్తతోడేల్ని అంతం చేస్తాను. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి.
తరువాత పులి సింహంతో ఇలా అంటుంది, తొందరగా మనం ఆ రక్తతోడేల్ని అంతం చేస్తే మంచిది. పాపం మన జంతువులన్నీ భయంతో చాలా కంగారు పడుతున్నాయి. అలాగే మిత్రమా, తొందరలోనే దాని అంతు చూస్తాను. తరువాత సింహం ఆ రక్తతోడేల్ని వెతుకుతూ బయలుదేరుతుంది. కొద్దిసేపటికి ఆ రక్తతోడేలు ఒక పందిని వేటాడుతూ ఉండగా సింహం చూస్తుంది. అదంతా చూసిన సింహానికి చాలా కోపమొస్తుంది. వెంటనే గట్టిగా గర్జిస్తూ తోడేలు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఓహో, నువ్వేనా రక్తతోడేలివి? నా ప్రజల్ని దయాదాక్షిణ్యాలు లేకుండా వేటాడి చంపుతున్నది నువ్వే కదా. నీ అరాచకాలు ఇకపై సాగవు. ఇప్పుడే నీ అంతు చూస్తాను. సింహం మాటలు విని తోడేలు బిగ్గరగా నవ్వుతూ ఇలా అంటుంది, సింహమా, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. అడవిలో ఉన్న జంతువులతో పాటు నీ అంతు కూడా నేనే చూస్తాను. తోడేలు మాటలు విని సింహానికి కోపం వస్తుంది. దీంతో సింహం దానిపై విరుచుకుపడుతుంది. ఒక్క పంజా దెబ్బతో ఆ తోడేలును కింద పడేస్తుంది. ఇలా తోడేలుకి చాలా గాయాలవుతాయి. ఆఖరి శ్వాస తీసుకుంటూ సింహంతో ఆ తోడేలు ఇలా అంటుంది, సింహమా, నేను చచ్చిపోయినా నిన్ను మాత్రం వదలను. నిన్ను నమ్ముకున్న నీ మిత్రుల్ని నీకు శత్రువులుగా మారుస్తాను. ఇలా చెప్పి తోడేలు చనిపోతుంది. తరువాత దాని ఆత్మ సింహం శరీరంలోనికే ప్రవేశిస్తుంది. అది పూర్తిగా మారిపోయి అడవిలో ఉన్న అన్ని జంతువుల్ని చంపి తింటూ ఉంటుంది. ఇలా సింహం కొత్త రూపాన్ని చూసి అడవిలో ఉన్న జంతువులన్నీ ఆశ్చర్యపోతూ ఉండేవి. పులి కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. ఇక చేసేదేమీ లేక చావు భయంతో జంతువులన్నీ తమ తమ గుహల్లోనే ఉంటూ ఉండేవి. ఇక అప్పుడే పులి సింహంతో ఇలా అంటుంది, మిత్రమా, అడవికి మహారాజువైన నువ్వు నీ రాజ్యంలో ఉన్న జంతువుల్ని కాపాడాల్సింది పోయి నువ్వు వాళ్ళని చంపి అన్యాయం చేస్తున్నావు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఇంక చాలు, మర్యాదగా మాట్లాడు. అందరూ కేవలం నాకు బానిసలు మాత్రమే. ఎవరినైనా వేటాడే హక్కు నాకుంది. ఎక్కువ మాట్లాడేవంటే నీపై కూడా దాడి చేస్తాను. లేదు లేదు, నేను బ్రతికుండగా ఇలా జరగనివ్వను. అయితే సరే, ముందు నీ అంతు చూస్తాను. అలా చెప్పి సింహం పులిపై దాడి చేస్తుంది. దీంతో పులి సింహం బలం ముందు నిలబడలేక ప్రాణాలు అరచేతిలో పట్టుకుని అక్కడి నుంచి పారిపోతుంది. పులి గాయాలను చూసి ఏనుగు ఇలా అంటుంది,
ఓరి భగవంతుడా, సింహం మహారాజుకి ఏమైందో అర్థం కావట్లేదు. నాకు శత్రువుగా మారాడే.
ఇలా చెప్పుకుంటూ ఏనుగు బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మహాజ్ఞాని గుడ్లగూబ వస్తుంది. సింహాన్ని చూసి ఇలా అంటుంది,
ఇది మహారాజు సింహం కాదు. ఆయన శరీరంలో ఆ రక్తతోడేలు ఆత్మ ఉంది. అదే ఈ అరాచకాన్ని చేస్తూ ఉంది.
ఓహో, అసలు విషయం ఇదా. ఇప్పుడు మనం ఏం చేద్దాం? మహారాజుని మిగతా జంతువుల్ని ఎలా కాపాడుకోవాలి?
దీనికి ఒక ఉపాయం ఉంది. ఈ మాయావి కిరీటాన్ని ధరించి ఈ అడవికి మహారాజవ్వాలి.
కానీ అంటూ పులి ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇంతలోనే ఏనుగు ఇలా అంటుంది.
కానీ లేదు, ఏమీ లేదు. తొందరగా ఈ కిరీటాన్ని ధరించి ఈ అడవిని మరియు మన మహారాజుని కాపాడు.
ఈ విధంగా అడవిలో ఉన్న జంతువులన్నీ కలిసి పులిని మహారాజుగా ఎన్నుకుంటాయి. దాని తలపై కిరీటాన్ని పెడతాయి. మాయావి కిరీటాన్ని ధరించిన వెంటనే ఒక మానవ పులిగా మారిపోతుంది. అలాగే వెంటనే సింహం దగ్గరికి వెళ్తుంది. సింహం ఈ మానవ పులిని చూసి ఇలా అంటుంది. హర్రే పీరికి పులి, మానవ పులిగా రూపాన్ని మార్చుకునొచ్చావా? నిన్ను చూసి భయంతో పారిపోతాననుకున్నావా? నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు. నాకు తెలుసు నువ్వు రాక్షస తోడేలువని. నా స్నేహితుడి శరీరంలో దూరి ఇన్ని అరాచకాలు చేస్తున్నావని నాకు ముందే తెలుసు. ఇక నీ ఆటలు సాగవు, నీ అంతు చూస్తాను అంటూ మానవ పులి సింహంపై దాడి చేస్తుంది. దీంతో సింహం శరీరంలో ఉన్న ఆత్మ మానవ పులి బలానికి తట్టుకోలేక శరీరాన్ని విడిచి పారిపోతుంది. సింహానికి చాలా గాయాలవుతాయి. అప్పుడు పులి మాయావి కిరీటాన్ని సింహానికి పెట్టిన వెంటనే సింహానికైన గాయాలన్నీ మాయమైపోతాయి. వెంటనే సింహం ఆరోగ్యంగా తయారవుతుంది. అప్పుడు సింహం తన ప్రాణాల్ని ఆ తోడేలు ఆత్మ నుంచి కాపాడినందుకు స్నేహితుడికి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. అలాగే అడవిలో ఉన్న జంతువులతో కలిసి ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒకసారి ఒక అడవిలో ఒక నల్లని చిరుత ఆకలితో ఆహారం వెతుకుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. చాలా సమయం వెతికినా సరే దానికి ఏ విధమైన ఆహారం దొరక్కపోవటంతో అది అలసిపోయి ఒక చెరువు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు తన మనసులో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. భగవంతుడా, ఎంతసేపటి నుంచి వెతికినా ఇప్పటి వరకు ఏ జంతువు నాకు కనిపించలేదు. ఒక్కవేళ ఈరోజు ఆహారం దొరక్కపోతే నా భార్య నన్ను కొట్టి చంపడం ఖాయం. ఇలా ఆలోచిస్తూ ఉండగా దాని దృష్టి అప్పుడే నీటిని తాగడానికి వచ్చిన ఒక పందిపైన పడుతుంది. నల్ల చిరుత ఆ పందిని చూడగానే చాలా ఆనందిస్తుంది. అమ్మయ్యా, ఎలాగైతే ఏంటి, భగవంతుడు కనికరించాడు, ఈ పందిని వేటాడి తీసుకెళ్తాను. ఈ విధంగా ఆలోచించి ఆ పందిపై దాడి చేయబోతుంది. ఇంతలో పంది వేగంగా అక్కడి నుంచి పారిపోతుంది. కాని పంది తప్పించుకుంటుంది. ఇక నల్ల చిరుత పరిగెడుతూ పరిగెడుతూ ముళ్లతో నిండి ఉన్న ఒక గోతిలో పడిపోతుంది. వామ్మో, ఏంటిదంతా? పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో ఏంటో. ఒకవైపు ఆహారం దొరకలేదని బాధపడుతుంటే ఇప్పుడు ఈ ముళ్ళ కంచెలో ఇరుక్కున్నాను. భగవంతుడా, నాకు దిక్కెవరు? ఈ విధంగా చిరుత సహాయం కోసం అరుస్తూ ఉంటుంది.
ఇంతలో అటుగా వెళ్తున్న ఒక బంగారు ఏనుగు నల్ల చిరుత అరుపులు వింటుంది.
అయ్యో, చూస్తే నల్ల చిరుత చాలా ప్రమాదంలో చిక్కుకున్నట్లుంది.
ఈ విధంగా ఆలోచించి బంగారు ఏనుగు వెంటనే నల్ల చిరుత దగ్గరికి వెళ్తుంది. నల్ల చిరుత బంగారు ఏనుగుతో ఇలా అంటుంది, మిత్రమా, ముళ్ళకంచె నుంచి బయటికి రావటానికి నాకు సహాయం చేయవా ప్లీజ్?
భయపడకు మిత్రమా, నిన్ను ఇప్పుడే ఈ గోతి నుండి బయటకు తీస్తాను.
ఇలా అని బంగారు ఏనుగు నల్ల చిరుతని ఆ ముళ్ళ కంచె నుంచి బయటకు తీస్తుంది. చాలా ధన్యవాదాలు మిత్రమా, ఈరోజు నువ్వు లేకపోతే నా ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. అవును, నువ్వెక్కడి నుంచొచ్చావు? ముందెప్పుడు నిన్నిక్కడ చూడలేదు. నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఇంకా అద్భుతంగా ఉన్నావు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను పక్క అడవి నుంచి వచ్చాను. నా దగ్గర కొన్ని అద్భుతమైన మాయాశక్తులున్నాయి. వాటిని దొంగిలించడానికి ఒక మాంత్రికుడు నా వెంట పడ్డాడు. అతని నుండి తప్పించుకుంటూ ఈ అడవిలోకి వచ్చేశాను.
నీ దగ్గర అన్ని మాయాశక్తులుంటే నువ్వెందుకు ఆ మాంత్రికుని చూసి భయపడుతున్నావు?
ఏం చెప్పమంటావు మిత్రమా, నా మాయాశక్తులు నా సొంత అవసరాలకు ప్రయోగించుకోలేను. ఇంకొక ముఖ్య విషయం, నా మాయాశక్తుల గురించి ఎవరికీ చెప్పనని నాకు ప్రమాణం చేయి మిత్రమా.
అలాగే మిత్రమా, నీకు మాటిస్తున్నాను, ఈ విషయం ఎవరికీ చెప్పను. కానీ మిత్రమా, ఉదయం నుంచి నేను నా భార్య చాలా ఆకలితో ఉన్నాం. ఎంతగా ప్రయత్నించినా ఈరోజు ఆహారం దొరకలేదు. ఇదంతా విని బంగారు ఏనుగు తన మాయాశక్తులతో చాలా ఆహారం తీసుకొచ్చిస్తుంది. అదంతా చూసిన నల్ల చిరుత సంతోషంతో ధన్యవాదాలు చెప్పి ఆహారం మొత్తం తన భార్య దగ్గరకు తీసుకుని వెళ్తుంది. నల్ల చిరుత భార్య అంత పెద్ద మొత్తంలో ఆహారాన్ని చూసి చాలా సంతోషంతో ఇలా అంటుంది.
వామ్మో, నువ్వొక్కడవే వేటాడి ఇంత ఆహారాన్ని ఎలా తీసుకొచ్చావు?
అప్పుడు నల్ల చిరుత తన భార్యకి బంగారు ఏనుగు గురించి అన్ని విషయాలు చెప్తుంది. అదంతా విని నల్ల చిరుత భార్య ఇలా అంటుంది.
వారెవ్వా, ఏంటి బంగారు ఏనుగా? ఇక నుండి నువ్వు వేటాడవలసిన పనిలేదు. ప్రతిరోజు బంగారు ఏనుగు దగ్గరికెళ్ళి ఆహారాన్ని అడిగి తీసుకొనిరా.
ఇలా నల్ల చిరుత ప్రతిరోజు బంగారు ఏనుగు దగ్గరకు వెళ్ళి ఆహారం అడిగి తీసుకొచ్చేది. బంగారు ఏనుగు కూడా నల్ల చిరుతకి ఆహారం ఇస్తూ ఉండేది. ఇలా నల్ల చిరుత దాని భార్య చాలా సంతోషంతో జీవితాన్ని గడుపుతూ ఉంటాయి. అయితే ఒకరోజు నల్ల చిరుత భార్య చాలా అత్యాశతో ఇలా ఆలోచిస్తుంది.
అబ్బా, ఇలా రోజు వెళ్ళి బంగారు ఏనుగు వద్ద నుండి ఆహారం అడిగి తీసుకురావడం నాకేమీ నచ్చలేదు. అందుకని ఆ మాయావి శక్తులన్నీ నా దగ్గరుంటే నేనే ఈ అడవికి మహారాణినవ్వచ్చు. ఎలాగైనా ఆ మాయావి శక్తులను సంపాదించాలి.
ఇలా ఆలోచించి తన భర్తకి విషయం చెప్తుంది. ఓరి దేవుడా, నువ్విలా ఎందుకు మాట్లాడుతున్నావు? తను నాకు మంచి స్నేహితుడు, నాకోసం ప్రాణాలైనా ఇస్తాడు. అలాంటి స్నేహితుడికి నేను ద్రోహం చేయలేను.
ఓహో, అయితే నాకన్నా నీకు నీ స్నేహితుడే ఎక్కువన్నమాట.
అంటే అలా కాదు,
అంటే నువ్వు కనుక నా మాట వినకపోతే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను.
లేదు లేదు, అలా చేయొద్దు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను.
అయితే సరే, తొందరగా వెళ్ళి ఆ బంగారు ఏనుగుని నా వద్దకు తీసుకొనిరా.
ఇక అప్పుడు నల్ల చిరుత ఆ బంగారు ఏనుగు దగ్గరకు వెళ్తుంది.
రామిత్రమా, ఏమైంది? ఈరోజేంటి ఇంత ఆలస్యంగా వచ్చావు?
మరేం లేదు మిత్రమా, నా భార్యకి అనారోగ్యంగా ఉంది. నిన్ను కలవాలంటుంది. ఒకసారి మా ఇంటికి రా మిత్రమా.
అయ్యో, దాందేముంది, వెళ్దాం పద మిత్రమా.
ఇలా నల్ల చిరుత బంగారు ఏనుగుని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. చిరుత భార్య బంగారు ఏనుగుని చూసి చాలా ఆనందిస్తుంది మరియు వెంటనే ఏనుగుని బంధిస్తుంది. అదంతా చూసిన ఏనుగు చాలా అయోమయంతో ఏమీ అర్థం కాక ఇలా అంటుంది.
అరే మిత్రమా, ఏంటిదంతా?
నన్ను క్షమించు మిత్రమా, నా భార్య నీ మాయాశక్తులన్నీ తీసుకుని ఈ అడవికి మహారాణి అవ్వాలని కోరుకుంటుంది.
హోస్, ఇంతేనా? ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా. ఎప్పుడో నా శక్తులని ఇచ్చేవాణ్ణి కదా. సరే, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. వెంటనే నా గృహ దగ్గరకు వెళ్దాం పదా. నా మంత్రశక్తులన్నీ ఆ గుహలోనే పెడతాను.
ఇలా నల్ల చిరుత తన భార్యతో కలిసి ఏనుగుండే గుహ వద్దకు వెళ్తుంది.
మిత్రమా, నా మాయాశక్తులన్నీ ఇదిగో ఈ గుహలోనే ఉన్నాయి, వెళ్ళి తీసుకో.
ఇక నల్ల చిరుత దాని భార్య మరేమీ ఆలోచించకుండా ఆ రెండు గుహలోకి వెళ్తాయి. వెంటనే బంగారు ఏనుగు తన మాయాశక్తితో వాటిని ఆ గుహలోనే బంధిస్తుంది. దీంతో నల్ల చిరుత దాని భార్య ఆహారము నీళ్లు లేక ఆ గుహలోనే చనిపోతాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే దురాశ దుఃఖానికి చేటు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒకరోజు ఒక కుక్కపిల్ల దారి తప్పి అడవిలోకి వెళ్తుంది.
అయ్యో, నేను దారి తప్పి పెద్ద అడవిలోకి వచ్చేసాను. ఎటు చూసినా ఎవరూ కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి? నా కోసం మా యజమాని ఎదురు చూస్తూ ఉంటాడు. నేను తిరిగి వెళ్ళకపోతే బాధపడతాడు
అని అనుకుంటూ ఆ కుక్కపిల్ల భయం భయంగా కొంత దూరం వెళ్తుంది. దానికి ఏనుగు ఎదురుపడుతుంది. దాన్ని చూసిన కుక్కపిల్ల తన మనసులో ఇలా అనుకుంటుంది.
అమ్మో, ఇదేమిటి ఇంత పెద్దగా ఉంది? ఏయ్ కుక్క పిల్ల, అడ్డు తప్పుకో. నేనెందుకు తప్పుకోవాలి? నువ్వే నాకు అడ్డొచ్చావు. నేనడ్డొచ్చానా? నాకు కోపం తెప్పించకో, వెంటనే అడ్డు తప్పుకో. కోపం నీకే వస్తుందా? నాకు కూడా వస్తుంది. ఏయ్, ఈ అడవిలోనే బలవంతుడిని, అందరికన్నా పెద్ద అన్నని, నాకెదురు చెబుతున్నావా? నువ్వు బలవంతుడివైతే నాకేంటి, పెద్దన్నవైతే నాకేంటి? నీకు తెలుసా, నాకు నేనే పెద్దన్నని.
వేలడంత లేవు, చిన్న పెద్ద గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. నా కోపమొస్తే కాలు కింద నలిపేస్తా, అడ్డు తప్పుకో
అంటూ ఏనుగు తొండంతో కుక్కపిల్లని దూరంగా విసిరేస్తుంది.
బాయ్ బాయ్, మరోసారి కంటికి కనిపించక కనిపించావో నిజంగానే కాలు కింద నలిపేస్తా
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ ఏనుగు.
అమ్మో, కనీసం మర్యాద లేకుండా మాట్లాడాడు. బలం ఉంది కదా అని ఇలా విసిరేశాడు
అంటూ అక్కడి నుంచి బయలుదేరుతుంది ఆ కుక్కపిల్ల. కొంత దూరం వెళ్ళగానే దానికి సింహం ఎదురుపడుతుంది. ఎంత ధైర్యం నీకు! ఈ అడవికి రాజుని నాకే ఎదురుగా వస్తావా?
నువ్వే అడవికి రాజువా? అయితే ఏంటి, నేనెందుకు భయపడాలి? నీకు తెలుసా, నాకు నేనే రాజుని. మర్యాదగా అడ్డు తప్పుకో, నేను ఇంటికి వెళ్ళాలి.
ఏ కుక్కపిల్ల, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? మరి కాసేపు ఇక్కడే ఉంటే నిన్ను అంతం చేస్తాను.
నువ్వు నన్ను అంతం చేస్తావా? మా ఊర్లో నేను కనిపిస్తేనే అందరూ వణికిపోతారు తెలుసా?
ఇంతలోనే అక్కడికి కోతి వస్తుంది.
మహారాజా క్షమించండి, మీ గురించి తెలియక మాట్లాడుతుంది.
దానికి నా గురించి చెప్పు అంటూ సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కుక్కపిల్లతో కోతి ఇలా అంటుంది.
ఆయన ఈ అడవికి మహారాజు, అతడితో మర్యాదగా మాట్లాడాలి. నువ్వేమి నాకు చెప్పకు, నాకంతా తెలుసు
అంటూ అక్కడి నుంచి బయలుదేరి ఒక మాయా చెట్టు కింద కూర్చుంటుంది ఆ కుక్కపిల్ల.
నేను చిన్నగా ఉన్నానని ఎవరూ పట్టించుకోవడం లేదు, మర్యాద ఇవ్వడం లేదు. నేను కూడా పెద్దగా మారితే బాగుండు. అప్పుడు గాని ఆ ఏనుగుకి సింహానికి బుద్ధి చెప్పొచ్చు.
నీ కోరిక నేను నెరవేరుస్తా. ఇప్పుడే నిన్ను పెద్ద ఎర్ర కుక్కగా మార్చుతున్నా. అయితే ఇలా నువ్వు కొంత సమయం వరకు మాత్రమే ఉండగలుగుతావు. ఆ తర్వాత మళ్ళీ కుక్క పిల్లలా మారిపోతావు.
అని మాయా చెట్టు అనగానే కుక్కపిల్ల పెద్ద ఎర్ర కుక్కగా మారిపోతుంది. అయితే ఆ ఆనందంలో మాయా చెట్టు చెప్పిన కండిషన్ని పట్టించుకోదు.
హాహాహా, నేను పెద్దగా మారాను, నేను పెద్దగా మారాను. ఇక ఈ అడవికి నేనే పెద్దన్నని, ఈ అడవికి నేనే రాజుని
అంటూ అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటుంది. అప్పుడు ఏనుగు ఎదురుపడుతుంది. పెద్ద కుక్కను చూసి ఏనుగు భయపడిపోతుంది.
హాహా, ఇక నేనే పెద్దన్నని తమ్ముడు. ఎవరు నువ్వు? ఇంత పెద్దగా ఎలా మారావు?
ఎవరు అడ్డు తప్పుకోవాలో ఇప్పుడు చెప్పు. నేనే తప్పుకుంటా. అమ్మో, పెద్ద మాయగాడిలా ఉన్నావు. ఇక నుంచి నువ్వు నా సేవకుడిలా ఉండు, లేదంటే ఉరికించి కరిచేస్తా. జాగ్రత్త. అలాగే. నన్ను ఆ సింహం దగ్గరకు తీసుకెళ్ళు సేవకుడా
అంటూ అక్కడి నుంచి బయలుదేరి సింహం వద్దకు వెళ్తాయి ఏనుగు, కుక్క. పెద్ద కుక్కని చూసి సింహం కూడా ఆశ్చర్యపోతుంది.
ఏంటి నన్ను చూసి భయపడుతున్నావా? ఇక నుంచి నేనే ఈ అడవికి రాజుని, నువ్వు నా సేవకుడివి, అర్థమైందా?
అలాగే, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను. మీ సేవకుడిగా ఉంటాను.
ఈ అడవికి నేనే రాజునని అందరికీ చెప్పండి. ముందుగా అడవంతా చూపించండి.
అలాగే రాజా, చూద్దాం పదండి అంటూ అవన్నీ బయలుదేరుతాయి. అడవంతా చూస్తూ ఆ మాయా చెట్టు వద్దకు చేరుకుంటాయి. కొంత సమయానికి పెద్దగా ఉన్న కుక్కపిల్ల కాస్త మళ్లీ చిన్న కుక్కపిల్లలాగా మారిపోతుంది.
అయ్యయ్యో, ఇలా మారిపోయానేంటి? ఇప్పుడు ఎలా?
ఏయ్ కుక్కపిల్ల, ఏదో మాయ చేసి మాపై పెత్తనం చెయ్యాలని చూశావు. కానీ నీ వేషాలు మా అడవిలో సాగవు. వెంటనే వెళ్ళిపో.
కుక్క పిల్ల, ఎంత మాయ చేశావు! ఇప్పుడే నిన్ను నా కాలు కింద నలిపేస్తా. వద్దొద్దొద్దు, నన్ను క్షమించండి. ఒక మాయా చెట్టు ఇచ్చిన వరంతో పెద్దగా మారాను. గర్వంతో మీపై పెత్తనం చేయాలని అనుకున్నాను. కానీ స్థాయికి మించి మాట్లాడకూడదని, పెద్దవారిని గౌరవించాలని ఇప్పుడే తెలుసుకున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా ఎవరితో ఎలా మెలగాలో తెలుసుకున్నావు. ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో అని సింహం చెప్పగానే ఆ కుక్కపిల్ల ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.